Welcome to Sanyadha T V. Road మార్గాలను ఉపయోగించే ప్రతి వ్యక్తి యొక్క అత్యంత భద్రత మరియు శ్రేయస్సు కోసం అన్ని ఏర్పాటు చేయబడిన ట్రాఫిక్ నియమాలు మరియు నిబంధనలను, అలాగే రహదారి చిహ్నాలను ఖచ్చితంగా మరియు స్థిరంగా పాటించడం చాలా అవసరం. ఈ శ్రద్ధ గల ఆచారం ప్రమాదాలను నివారించడానికి మరియు వాహన కదలిక సజావుగా సాగడానికి, తద్వారా ప్రాణాలను మరియు ఆస్తిని కాపాడటానికి గణనీయంగా దోహదపడుతుంది. ట్రాఫిక్ చట్టాల యొక్క సమగ్ర చట్రం డ్రైవర్లు, పాదచారులు మరియు సైక్లిస్టులు ప్రవర్తనను నియంత్రించడానికి, ప్రజా రహదారులపై అంచనా వేయగల మరియు క్రమబద్ధమైన వాతావరణాన్ని పెంపొందించడానికి జాగ్రత్తగా రూపొందించబడింది. వేగ పరిమితుల నుండి సరైన మార్గం ప్రోటోకాల్ల వరకు ప్రతి నియమం సంభావ్య ప్రమాదాలను తగ్గించడంలో మరియు ఢీకొనే ప్రమాదాన్ని తగ్గించడంలో కీలకమైన ప్రయోజనాన్ని అందిస్తుంది. ఈ ప్రాథమిక మార్గదర్శకాలను విస్మరించడం తీవ్రమైన గాయాలు, మరణాలు మరియు గణనీయమైన పదార్థ నష్టంతో సహా తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. అందువల్ల ఈ ఆదేశాలను పాటించడానికి స్పృహతో మరియు అంచెలంచెలమైన నిబద్ధత కేవలం చట్టపరమైన బాధ్యత కాదు, నైతిక ఆవశ్యకత. ట్రాఫిక్ సిగ్నల్స్లను నిరంతరం గౌరవించటం, సముచితంగా లొంగిపోవడం, సురక్షితమైన దూరాలను నిర్వహించడం మరియు పారధ్యానంలో డ్రైవింగ్ చేయకుండా ఉండటం ద్వారా వ్యక్తులు అందరికీ సురక్షితమైన మరియు మరింత సమర్థవంతమైన రవాణా వ్యవస్థను సృష్టించడంలో చురుకుగా పాల్గొంటారు. ఈ సమిష్టి బాధ్యత సంక్లిష్టమైన రోడ్ల నెట్వర్క్ను నమ్మకంగా మరియు భద్రతతో నావిగేట్ చేయవచ్చని నిర్ధారిస్తుంది, మానవ జీవితాలను మరియు విలువైన ఆస్తులను నివారించగల హాని నుండి కాపాడుతుంది. మొత్తం సమాజానికి ప్రయోజనం చేకూర్చే రహదారి భద్రతా సంస్కృతిని పెంపొందించడానికి ఈ పద్ధతులను నిరంతరం బలోపేతం చేయడం చాలా అవసరం.
హెల్మెట్ లేకపోతుంటే హెల్లుకి దగ్గరగున్నట్టే,
హెల్మెట్ లేకపోతుంటే హెల్లుకి దగ్గర గున్నట్టే,
సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తుంటే ఇల్లుకి దూరం అయినట్టే.
సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తుంటే ఇల్లుకి దూరం అయినట్టే.
యాక్సిడెంట్ జరగడం అంటే రోడ్డు మీద పడటం కాదే, నీతో పాటు నీ వాళ్ళు నడి రోడ్డు మీద పడ్డట్టే. తెలుసుకొని ఇక మసులుకోండి, అనుకున్న గమ్యమే చేరుకోండి.
ఆటో బైకు కారు నడిపే అన్నా, నువ్వు రోడ్డెక్కావో ట్రాఫిక్ రూల్స్ పాటించన్నా. బస్సు లారీ ట్రక్కు డ్రైవరు అన్నా, నువ్వు బండెక్కావో బాధ్యతగా నడిపించాలన్నా.
డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తుంటే డేంజర్ జోనులో పడినట్టే.
డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తుంటే డేంజర్ జోనులు పడినట్టే.
రాంగు రూటులో పోతుంటే యముడి రూటులో ఉన్నట్టే.
రాంగ్ రూటులో పోతుంటే యముడి రూటులో ఉన్నట్టే.
మైనర్ డ్రైవింగ్ చేస్తుంటే మేజర్ గేదో అయినట్టే. తనతో పాటే తన చుట్టూ వాళ్ళను పట్టుకుపోయినట్టే. తల్లిదండ్రులిగా తెలుసుకోండి, పిల్లల ప్రాణాలను బలివ్వకండి.
రండి భద్రంగా రండి, క్షేమంగా ఇళ్లకు చేరండి. మీ భద్రతయే మా బాధ్యతగా ఎప్పుడూ తోడుంటామండి. రండి భద్రంగా రండి, క్షేమంగా ఇళ్లకు చేరండి. మీ భద్రతయే మా బాధ్యతగా ఎప్పుడూ.